కేశవ పాపను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఆగు, నువ్వు అక్కడే ఆగు, ఇంట్లోకి రావడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే నేనేం చేశాను రమ్య, ఎందుకు ఇంట్లోనికి రానివ్వకుండా ఆపేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఏం చేసావా, చేసిందంతా చేసేసి ఇప్పుడు ఏమీ ఎరగలేనట్టు ఏం చేశాను అని చెప్పేసి అడుగుతున్నావు, నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టావు అంటే నా మీద ఒట్టే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి రమ్య నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం డోర్స్ క్లోజ్ చేసేస్తూ ఉంటుంది. అది చూసిన కేశవ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో లోపలికి వెళ్ళిపోయి రమ్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా అయ్యింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పాప గట్టిగా ఏడవటంతో అక్కడ ఉన్న బుజ్జి అయితే అమ్మ అమ్మ పాప ఏడుస్తుందమ్మా, తలుపు తీయమ్మా, అమ్మ తలుపు తీయమ్మా, పాప చాలా బాగా ఏడుస్తుంది, తనకి ఏమైనా ఇవ్వాలో ఏమో అమ్మ, ఒక్కసారి తలుపు తీయమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం తలుపు తీయకుండా లోపలే చాలా బాధపడుతూ ఏడుస్తూ అలా కూర్చుని పోతూ ఉంటుంది. అది చూసిన కేశవ కూడా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం అమ్మ తలుపు తీయమ్మా, పాప బాగా ఏడుస్తుందమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.